నాకున్న గౌరవం తోటి నేను జై అంటున్నా మీరు తిరిగి జై శ్రీరామ్ మీకోసం తప్పదు కదా మీ మీద నాకు ప్రేమ ఉంది మీ మీద నాకు గౌరవం ఉంది ప్రైజ్ లా మీరు నన్ను ప్రైజ్ లా జై శ్రీరామ్ ప్రైజ్ లా జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ రైట్ లోకస్తుడు మనల్ని పిలిచి మా దేవుడు ఎవరు అంటే ఇళ్లే చెప్తున్నారు మీ దేవుడు మీకు గొప్ప మా దేవుడు మాకు గొప్ప మీ దేవుడు కూడా గొప్ప అని ఇళ్లే చెప్తున్నారు మీకు అర్థమైందండి లోకానికి ఒకే దేవుడు సృష్టికి ఒకే దేవుడు ప్రపంచానికి ఒకే దేవుడు సజీవుడైన దేవుడు తప్ప వేరొక దేవుడు లోకానికి ఇవ్వబడలేదు నామే తప్ప వేరొక నామే లోకములో ఇవ్వబడలేదు ఒకవేళ చావు అయినా రేవైనా కరువైనా కష్టం కట్గమైనా ఏది మన మీదకి వచ్చిన ఏసు ఒక్కడే దేవుడు ఏసు తప్ప వేరొక దేవుడు లేడు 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 ఏసే సజీవుడు ఏసే మాట్లాడు వాడు ఏసే సంచరించేవాడు వేరొక దేవుడు లోకములో లేడు నేను నమ్మిన నీతి నేను నమ్మిన సత్యం ప్రపంచానికి ఇవ్వబడిన నమ్మిన సత్యం ప్రపంచానికి ఇవ్వబడిన ఏకైక ఉపదేశం ఏసు అక్కడే దేవుడు